తక్షణమే రిలీజ్ చేయాలి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సంబంధించిన కోల్ తక్షణమే రిలీజ్ చేయాలి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సంబంధించిన కోల్ తక్షణమే కోల్ రిలీజ్ చేయండి. స్టీల్ ప్లాంట్ కాపాడండి. కోల్ రిలీజ్ చేయండి. స్టీల్ ప్లాంట్ కాపాడండి. కోల్ రిలీజ్ చేయండి. స్టీల్ ప్లాంట్ కాపాడండి.
ఈరోజు గంగవరం పోర్టు ముందు జరుగుతున్నటువంటి ధర్నాకి చేరినటువంటి CITU కార్యకర్తలందరికీ ముందుగా నమస్కారాలు. గంగవరం పోర్టులో ఉన్నటువంటి కోల్ని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పంపించి స్టీల్ ప్లాంట్ కాపాడమని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు ధర్నా జరుగుతూ ఉంది. గంగవరం పోర్టులో 1,50,000 టన్నుల పైచీలకు కోలు ఉన్నది. వైజాగ్ పోర్టులో మరో సుమారు 1,00,000 టన్నులు కోలు ఉన్నది. ఈ సుమారు 2.5 లక్షల టన్నుల కోలు కోసం ఉద్యోగుల శాలరీస్ కూడా పణంగా పెట్టి వందల కోట్లు పెట్టి కోల్ని విదేశాల నుంచి కొనుక్కొస్తే గోడ పక్కన నుండి కోల్ని స్టీల్ ప్లాంట్ రాకుండా అడ్డుకుంటా ఉన్నారు ఈ పెద్ద మనుషులు. సముద్రంలో ప్రయాణం చేసేవాడు ఒక మనిషికి చుట్టూ నీరే కనపడుతుంది, తాగడానికి చుక్క నీరు ఉండదు. మన చుట్టూ స్టీలు కావాల్సిన కోలు ఉన్నది, కానీ కోలు గోడ దాటడం కోసం ఆదాని రూపంలో ఇంకో రూపంలో ఇంకో రూపంలో ఆటంకాలు సృష్టిస్తా ఉన్నారు. కోలు కొనుక్కున్నానికి వందల కోట్లు ఖర్చు పెడతా ఉంటే వీళ్ళకి ఇవ్వాల్సిన 10 కోట్లకి, 25 కోట్లకి, 50 కోట్లకి అటాచ్మెంట్లు పట్టుకొస్తా ఉన్నారు. కక్ష తీర్చుకోవడం కోసం డెమరేజ్ పేర్లతోనూ లోడింగ్ అన్లోడింగ్ ఛార్జీలు అని చెప్పేసి కోర్టుల మీదకి వెళ్ళి ఆదాని మేనేజ్మెంట్ అటాచ్మెంట్లు పట్టుకొస్తా ఉంది. డబ్బులు కట్టినా దాని నుంచి విడిపించడం కోసం లేకుండా ఇబ్బందులు పెడతా ఉంది. అయా ఆదాని యాజమాన్య పెద్దలారా, మీకు చెప్తా ఉన్నాం, మీరు వ్యాపారం చేసేది స్టీల్ ప్లాంట్ తో. మీ భూమి స్టీల్ ప్లాంట్ దగ్గర తీసుకుని లాక్కుని బలవంతాన బెదిరించి గంగవరం పోర్టు నడుపుతా ఉన్నారు. ఈ స్టీల్ ప్లాంట్ లో అంతర్భాగంగా ఉన్నటువంటి ఈ పోర్ట్ ని ఆ రోజు పాలకులు చేసిన పాపం కొద్దీ ఈరోజు మీ చేతిలోకి వచ్చింది. దాన్ని అడ్డం పెట్టుకుని స్టీల్ ప్లాంట్ చంపేద్దాం అనుకుంటే telugu రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని క్షమించమని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం. సత్వరం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కావాల్సిన మొత్తం కోల్ని ప్రతి బొగ్గు రేణువును కూడా మీరు స్టీల్ ప్లాంట్ కి ట్రాన్స్ఫర్ చేయాలి. లేకపోతే భారీ స్థాయిలో వేల మంది వచ్చి Gangavaram పోర్టును కూడా ముట్టడి చేస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తూ వెంటనే కోలిచ్చి స్టీల్ ప్లాంట్ బ్యాటరీల తాలూకా జీవితాన్ని బతికించాలని ప్రజలు అనుకుంటా ఉన్నారు. కోల్ లేకపోతే స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి తగ్గుతూ ఉంది, నష్టాలు వస్తాయని చెప్పేసి. నష్టాలే కాదు, ఉత్పత్తి తగ్గడమే కాదు, కోకో తాలూకా బ్యాటరీస్ డ్యామేజ్ అయిపోతాయి. డ్యామేజ్ అయితే వివిధ గ్యాసెస్ బయటకు వస్తాయి. ఆ గ్యాసెస్ ప్రజల ఆస్తుల్ని పనంగా పెట్టొద్దని చెప్పేసి హెచ్చరిక చేస్తూ ఈ ధర్నాకు ఇచ్చిన మీ అందరూ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
పూర్తి స్థాయిలో ఉత్పత్తి చేయకుండా అనేక రకాలైన ఇబ్బందులు అన్నది కలుగజేస్తా ఉంది. కార్మికుల మీద దాడి చేస్తా ఉంది. అదే రకంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వందలాది కోట్ల రూపాయలు వెచ్చించి కొన్నటువంటి కోల్ను కూడా రిలీజ్ చేయకుండా ఈరోజు ప్రైవేట్ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా స్టీల్ ప్లాంట్ పీకనూరులో పని చేస్తా ఉన్నారు. ఈ కోల్ కనుక రిలీజ్ చేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి జరిగితేనే మీ యొక్క డబ్బులన్నీ వస్తాయి తప్ప విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పీక నిలిపేస్తే మీకు రావాల్సిన డబ్బులు పైసా కూడా వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి తక్షణమే ఈ కోల్ రిలీజ్ చేసే విధంగా చర్యలను తీసుకోవాలి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో నడిపే విధంగా కృషి చేయాలని చెప్పేసి కోరుతూ రిలీజ్ చేయాలి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సంబంధించిన కోళ్ళు తక్షణమే రిలీజ్ చేయాలి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సంబంధించిన కోళ్ళు తక్షణమే కోల్ రిలీజ్ చేయండి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడండి. కోల్ రిలీజ్ చేయండి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడండి. జిందాబాద్ CITU.
Don't forget to like, subscribe and share the videos.